ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎదురుచూస్తున్న ప్రధాన శుభవార్త ఈ నెలాఖరులో రానుంది. ఇటీవల ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల జేఏసీ చేసినటువంటి తీర్మానాల ఆధారంగా ఉద్యోగ ఉపాధ్యాయులకు త్వరలో పెండింగ్ కరువు భత్యాల శుభవార్త రానుంది. విదేశీ పర్యటన ముగించుకొని తిరిగి రాష్ట్రానికి వచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా రైతులకు సంబంధించి రుణమాఫీపై వారు మాట్లాడారు. నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగ క్యాలెండర్ కూడా విడుదల చేశామని, మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా అన్ని చేసుకుంటూ వెళ్తున్నామని సీఎం వ్యాఖ్యానించారు. అలాగే త్వరలో ఉద్యోగుల డిఏ పెంపుపై నిర్ణయం తీసుకుంటామని, వీలైతే ఇదే నెలలో ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తామని అధికారులతో చెప్పినట్టు సమాచారం. ఒకసారి కాంగ్రెస్ మేనిఫెస్టో కనుక చూసినట్లయితే, సో వారు ప్రకటించిన 6 హామీలు ఏవైతే ఉన్నాయో దాదాపు 90% అవి చేసేసారు. ఇంకా 7వ హామీ కూడా ప్రకటించడం జరిగింది. ఇక ముఖ్యంగా ఉద్యోగులు ఓపిక పెట్టారు. అంటే దాదాపు 8 నెలలు కంప్లీట్ చేసుకున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం దిగ్విజయంగా. సో మొదట్లో కొంచెం డబ్బులు అంటే ఆర్థికంగా తెలంగాణ రాష్ట్రం అప్పులో ఉందని చెప్పేసి ఉద్యోగులు కొంచెం ఓపిక పెట్టారు. ఇక 8 నెలలు గడిచిపోయింది. ఇప్పటికీ ఉద్యోగుల మీద ఎటువంటి వార్త అయితే రాలేదు. కాబట్టి ఇటీవల ఉద్యోగ జేఏసీ, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల జేఏసీ ఏర్పడడం జరిగింది. ఇవన్నీ ప్రభుత్వం గమనిస్తూనే ఉంది. కాబట్టి ఇంకోటి ఏంటంటే, ఇటీవల మనం ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలు ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డిని కలవడం జరిగినప్పుడు వారు ఏమన్నారంటే, ఆగస్ట్ 15 తర్వాత ఉద్యోగులకు కానీ ఉపాధ్యాయులకు కానీ డిఏ పెంపై వార్త అయితే వస్తుందని చెప్పేసి వారు చెప్పడం. సో దానిపైన కసరత్తు అయితే జరిగింది. ఖచ్చితంగా ఈ వారం లేదా వచ్చే వారం లోపు ఏదో ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఈ నెలాఖరులోపు అయితే డిఏలు విడుదల చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. అయితే నిన్న మొన్నటి వరకు పెండింగ్ 2 డిఏలు ఇవ్వవచ్చు అని చెప్పేసి అనుకుని ఉండే. అయితే మేనిఫెస్టో వాళ్ళు 3 డిఏలని పెట్టడం జరిగింది. కాబట్టి ఆలస్యమైన పర్లేదు, 3 డిఏలు కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ నెలాఖరులోపు దాదాపుగా 3 డిఏలు ఇవ్వడానికి అవకాశం ఉంది. మరి చూద్దాం ఏ విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని. సో ఇది ఈరోజు వార్త. అయితే ఇది కేవలం సోషల్ మీడియా లేదా ఇతర అధికారం నుండి కొంతవరకు సమాచారం సేకరించి ఇవ్వడం జరిగింది. సో ఇది కేవలం సమాచారం మాత్రమే, దయచేసి గమనించగలరు. సో ఇది మనకి ఈరోజు వార్త. మనకు ఈ వార్త నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.